అండి నమస్తే అందరికీ, welcome to our Patel Talks. అయితే ఇవాళ మన ముచ్చట ఏంటంటే buy one get one offer గురించి. ఈ buy one get one offer వల్ల మనకు లాభమా నష్టమా, దాని గురించి మాట్లాడుకుందాం. 100% దీనివల్ల మనకైతే లాభం ఎక్కువ లేదు, నష్టమే ఉంటుంది, మన జేబు ఖాళీ అవుతుంది. ఈ buy one get one offer ఆ బోర్డు చూడగానే టెంప్ట్ అయిపోయి అక్కడికి వెళ్ళి తీసుకుంటాం. కానీ ఎంతవరకు దాని అవసరం మనకు ఉంది, అసలు తీసుకుంటే మనకు దానికి ఎంతవరకు అది మనకు ఉపయోగపడుతుంది ఏంటి అని మనం ఆలోచించాం. ఎందుకంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వస్తుంది కదా, ఒకే కాస్ట్లో రెండు వస్తున్నాయి అని ఆలోచనలు వెళ్ళిపోతాం. కానీ అదొక పెద్ద మార్కెటింగ్ స్ట్రాటజీ, వాళ్ళ బిజినెస్ మైండ్ సెట్ వాళ్ళది. వాళ్ళ బిజినెస్ స్ట్రాటజీ ఉపయోగించి, ఆ మార్కెటింగ్ స్ట్రాటజీ ఉపయోగించి మన జేబు ఖాళీ చేస్తారు, వాళ్ళు మాత్రం లాభాలు గడిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినాం, ఆడ ఒక టీ షర్ట్ చూస్తాం, బై వన్ గెట్ వన్ ఉంటుంది. యాక్చువల్గా టీ షర్ట్ కాస్ట్ వచ్చేసి 500. వాడేం చేస్తాడు, 1000కి 2 అని పెడతాడు. మనం ఈ కాస్ట్ ఆలోచించాం, 500కి ఒకటి అనే అది సింగిల్గా ఆలోచించాం. 1000కి 2 వస్తున్నాయి కదా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ వస్తుంది కదా, రెండు కాస్ట్లో ఒకటి వస్తుంది అని చెప్పేసి తీసుకుంటాం. అక్కడ ఆ బై వన్ గెట్ వన్ అనే బోర్డు చూసేసరికి ఆటోమేటిక్గా మనం మర్చిపోతాం, తీసుకుంటాం, తీసుకోవాలని ఇంట్రెస్ట్ వస్తుంది. దానివల్ల మనకే ఫైనాన్షియల్ లాస్, మన జేబే ఖాళీ అవుతుంది. డీమార్ట్ లాంటి ప్లేస్కి వెళ్ళాం అనుకోండి, ఎగ్జాంపుల్గా ఒక పేస్ట్ తీసుకుంటాం, వాడు పేస్ట్కి ఒక సోపు ఏదో యాడ్ చేస్తాడు, దానికి కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. అదే ఒక సింగిల్ పేస్ట్ బయట మనకు దొరికే రీటైల్ షాప్లో తీసుకోండి, ఆడ 40 పెట్టింది ఇక్కడ 30కి వస్తుంది, 10 రూపీస్ మనకి లాభం. అంటే ఈ బై వన్ గెట్ వన్ వల్ల వాళ్ళకి ఏమైందంటే ప్రోడక్ట్ సేల్ ఎక్కువ పెరుగుతుంది, కస్టమర్ అట్రాక్ట్ అవుతారు, వాళ్ళక్కడ వాళ్ళ గోడౌన్స్లో స్టాక్ ఉండదు, ఎప్పటికప్పుడు సేల్ అయిపోతూ ఉంటుంది. ఆ వాడు 500 అమ్ముకున్న టీ షర్ట్కి అంతే, 1000కి రెండు అమ్ముకున్నా అంతే. సో వాడికి ఆటోమేటిక్గా మన సేల్ పెరుగుతూ ఉంటుంది, వాడు వృద్ధిలోకి వస్తాడు, మన జేబులు ఖాళీ అవుతూ ఉంటాయి. ఈ బై వన్ గెట్ వన్ వల్ల మనకు లాభం లేదు, కంపెనీస్కి లాభం. So buy one get one చూసి టెంప్ట్ అయిపోయి తీసుకోకండి. వాడు కేవలం అవసరం లేని వస్తువుల మీద బై వన్ గెట్ వన్ పెడతాడు, అవసరం ఉన్న వస్తువు దేని మీద కూడా బై వన్ గెట్ వన్ పెట్టాడు. బాగా ఆలోచించి తీసుకోండి. మీరు ఈసారి షాపింగ్కి వెళ్ళినా లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళినా కూడా బాగా ఆలోచించండి, బై వన్ గెట్ వన్ వల్ల మనకు లాభం ఉందా లేదా అనేది ఆలోచించి మీరు తీసుకోవాలి. Thank you friends, మళ్ళీ కలుద్దాం పటేల్ టాక్స్లో. Please subscribe our channel Patel Talks. Thank you.